నర్సిఖేడ్ ప్రజలు నా ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, అమ్మవారి దీవెనలు మాపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ మంగళవారం రోజున మెదక్ పట్టణంలోని నర్సిఖేడ్ పదవ వార్డు నుండి నల్లపోచమ్మ దేవాలయం వరకు మహిళలు భారీ ఎత్తున బోనాలు తీశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు చింతల నరసింహులు మాట్లాడుతూ, మా పూర్వీకుల కాలం నుండి అమ్మవారికి ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడో వారంలో అమ్మవారికి ఘనంగా బోనాలు తీస్తామని, ఇది మా ఆచారమని, సాంప్రదాయబద్ధంగా మా ఊరు ప్రజలకు అమ్మవారి దయతో పాటు కృప కూడా ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. నర్సిఖేడ్లో అందరం అన్నదమ్ములు అక్క చెల్లెళ్లుగా ఐక్యంగా ఉంటామని, ఏ ఆపద, ఏ నష్టం, కష్టం ఏది వచ్చినా అమ్మవారి దయతో సమస్యలను పరిష్కరించుకుంటామని స్పష్టం చేశారు.
నర్సిఖేడ్ వీధి అందు నర్సిఖేడ్ వీధి అందు అంటే పదో వార్డులో ప్రతి సంవత్సరము డిసెంబర్ ఆఖరి వారంలో ఆఖరి వారంలో బోనాలు తీయడము ఆనవాయితీ అయింది. ఇది మా తాతల కాలం నుండి అప్పుడు వంటలు చేసుకునేవారు. ఇప్పుడు బోనాలు ఇదే ఇది నాలుగో సంవత్సరం మేము బోనాలు తీయడము నాలుగు సంవత్సరంలో అయింది. కంటిన్యూగా బోనాలు తీస్తున్నాము. ఒక కులం అని కాకుండా అన్ని కులాల వారము, ముదిరాజులు అనుకో, గౌళ్ళు అనుకో, గౌడ్స్ అనుకో, తర్వాత కుర్మా అనుకో, ఉన్న అక్కడ మా దగ్గర నర్సిఖేడ్లో ఉన్న అన్ని కులాల వారము కలిసి ఈరోజు బోనాలు తీస్తాం. పోషమ్మకు ఫస్ట్ తీస్తాం, తర్వాత ఎల్లమ్మకు తీసి రేపు మేము వంటలకు. ఇది మాకు ఆనవాయితీ. దాని ప్రకారమే మేము ఎప్పుడు అన్ని కులాలు కలిపి మమేకమై తీస్తున్నాము. ఇది అభిప్రాయం.